ప్రేక్షకులందరికీ Vaartha Health కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజుల్లో మనందరం కూడా ఎక్కువగా సఫర్ అవుతున్న ప్రాబ్లం ఏంటంటే వారికోస్ వెయిన్స్. వారికోస్ వెయిన్స్కి యోగాలో ఎటువంటి ఆసనాలు ఉంటాయి, దాని తాలూకా ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే అంశంతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు international yoga trainer Srujan M Sc yoga. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
ఇప్పుడు ఈ రోజుల్లో చాలామంది వారికోస్ వెయిన్స్తో సఫర్ అవుతూ ఉన్నారు. చాలా వరకు సర్జరీకి కూడా వెళ్ళొచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే ఇప్పుడు యోగా ద్వారా మనం ఎంతవరకు సర్జరీకి కూడా వెళ్ళకుండా ఎలా అసలు దాన్ని మనం బాగు చేసుకోవచ్చు అంటారు, దాంట్లో రిజల్ట్ ఎలా తెచ్చుకోవచ్చు అంటారు, దానికి ఎటువంటి ఆసనాలు ఉంటాయి?
యాక్చువల్లీ ప్రజెంట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో కొత్త బ్లడ్ సర్క్యులేషన్ ప్రాబ్లమ్స్ అంటే ఇప్పుడు ఏంటంటే మనకు వెరికోస్ వెయిన్స్ అంటే మెయిన్ మీరు అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు, మన కాళ్ళల్లో నరాలు దగ్గర బ్లడ్ క్లాటింగ్ కావడం కానీ, స్వెల్లింగ్స్ కానీ, మనకి నరాలనే బయట విజిబుల్ కావడం కానీ, ఇలాంటి Symptoms చూసి మనం వెరికోస్ వెయిన్గా అంటాం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ వెరికోస్ వెయిన్ అనేది మెయిన్ ఎవరెవరికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయంటే ఏజ్డ్ పీపుల్ are obesity వాళ్ళు, వీళ్ళలో మనం చాలా చూస్తున్నాం. ఒక్క వన్ టూ పర్సెంట్ ఛాన్సెస్ ఏంటంటే మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో ఉన్నా కూడా అప్పుడప్పుడు దాన్ని వెరికోస్ వెయిన్స్ క్యారీ అవుతుంది. వీటికి ఏంటంటే మనం ప్రాపర్ డైట్ అండ్ ఒక రెండు మూడు యోగాలు, ఒక రెండు మూడు ఆసనాస్ ఇలాంటివి చేస్తే మనం క్యూర్ చేయొచ్చు. బట్ ఏదైనా కానీ షార్ట్ టైంలో నాకు రిజల్ట్ రావాలంటే మాత్రం కష్టం. ఇప్పుడు మనం ఏదైనా ఒక రెండు ఆసనాలు చేస్తున్నామంటే దాన్ని రెగ్యులర్గా చేస్తూ దాదాపు వన్ మంత్ టూ మంత్స్ చేస్తూ దాన్ని క్యూర్ అన్న దాంట్లో రిజల్ట్స్ మనం చూస్తుండొచ్చు.
అంటే అట్లీస్ట్ ఎన్ని మంత్స్ చేస్తే దాని రిజల్ట్ వస్తుంది అంటారు మనకి?
డిపెండ్ అపాన్ బాడీ, అంటే వాళ్ళు చేసే పర్ఫెక్షన్ బట్టి, వాళ్ళు వాళ్ళు పర్ఫెక్ట్నెస్ ఎంత బాడీ అంటే ఏంటంటే మనకు డైట్ కూడా ముఖ్యమే, డైట్ ముఖ్యం, వాకింగ్ ఉంటుంది. మెయిన్ పర్సన్కి కావాల్సింది బ్లడ్ సర్క్యులేషన్ కావాలంటే వాకింగ్ ఆర్ ఎనీ వర్కౌట్స్, వాళ్ళు ఏ వర్కౌట్స్ అన్నా చేయొచ్చు. మనకి యోగాలో కూడా ఒక రెండు మూడు ఆసనాస్ ఉంటాయి, అవి చేస్తూ పోతే మనకు టూ త్రీ మంత్స్లో కొన్ని రిజల్ట్స్ చూడొచ్చు. కొందరికి వెరికోస్ వెయిన్స్లో ఏంటంటే కొందరికి పెయినబుల్ ఉంటాయి, కొందరికి పెయిన్ అసలు పెయినే ఉండదు. బట్ వాళ్ళు ఆ పెయిన్ ఉండకపోవడం వల్ల వాళ్ళు దాన్ని లైట్ తీసుకోవడం కూడా జరుగుతుంది.
అంటే అలా లైట్ తీసుకుంటే మంచిదే అంటారా కాదంటారా?
ఇప్పుడు చాలా ఏజ్డ్ పీపుల్ వచ్చేసి పెయిన్ ఏం లేదు అని చెప్పి లైట్ తీసేసుకుంటారు. బట్ ఎంతకైనా కానీ బ్లడ్ సర్క్యులేషన్ బాడీకి ఎంత మంచిది జరిగితే అంత మంచిది.
అంటే ఎటువంటి ఆసనాలు ఉంటాయి దీనికి యోగాలో?
యోగాలో మెయిన్గా వచ్చేసి విపరీత విపరీత కరణి ముద్ర అని ఉంటుంది. కొందరు దీన్ని ఆసన అంటారు, కొందరు ముద్ర అంటారు. అది ఎలా అంటే మనం డైరెక్ట్ చాలామంది షోల్డర్ స్టాండ్ I mean సర్వాంగాసనం చేస్తారు. సర్వాంగాసనంలోనే కొద్దిగా లిటిల్ బిట్ చేంజ్ చేస్తారు. సర్వాంగాసనం మనం ఏంటంటే షోల్డర్స్లో షోల్డర్స్ పైన చేస్తాం, వెయిట్ అంతా మన షోల్డర్స్ పైన వస్తుంది. అది మనం విపరీతకరణ చేసామనుకోండి, సేమ్ పొజిషన్ కాకపోతే కొద్దిగా హిప్ డౌన్ చేసి మన హ్యాండ్స్ పైన బాడీని ఎల్బోస్ డౌన్ చేసి హ్యాండ్స్ పైన బాడీ లిఫ్ట్ చేసి పెట్టేసుకొని డైలీ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్. లేదు సార్ నాకు అంత ఆర్మ్ ఏజ్డ్ వాళ్ళు కూడా ఉంటారు, ఆర్మ్ స్ట్రెంత్ ఉండదు అని చెప్తారు. అలాంటి వాళ్ళు ఏంటంటే మనకు వాల్ సపోర్ట్ తీసుకుని కూడా చేయొచ్చు.
ప్రజెంట్ వాల్ సపోర్ట్ తీసుకుని ఎలా చేస్తారంటే జస్ట్ నెమ్మదిగా కింద కింద పడుకొని మనం నిటారుగా రెండు కాళ్ళని వాల్కి పెట్టాలి. నైంటీ డిగ్రీస్లో వాల్కి పెట్టేసి కొద్దిగా బ్యాక్ ఇష్యూస్ కానీ లిఫ్ట్ హిప్ మన హిప్ కింద ఒక్క జస్ట్ బ్లాంకెట్ కానీ పిల్లో లాంటిది పెట్టేసుకొని ఒక prolong five to ten minutes కూడా ఉండొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అలాంటివి చేస్తే మనకు బాడీకి బ్లడ్ సర్క్యులేషన్ రివర్స్లో అవి చాలా రిజల్ట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మళ్ళీ దీనికి తగ్గట్టుగా మనం డైట్ కానీ ప్రాపర్ స్లీప్ కానీ వర్కౌట్స్ అంటే I mean walking కానీ చేస్తే చాలా మంచిది.
ఇప్పుడు డైట్ అన్నారు, అంటే ఆసనాలకి డైట్కి సంబంధం ఏంటంటారు?
డైట్కి ఆసనానికి సంబంధం ఏంటి అంటే మన బాడీ మనకు సపోర్ట్ చేయాలంటే మనం తీసుకునే పదార్థాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఏంటంటే నాన్ వెజ్ ఇలాంటివి తీసుకొని వాళ్ళ బాడీని బాడీలో స్టెబిలిటీ అనేది కోల్పోతారు. మనం ఎంత మంచిగా శాకాహారం కానీ లీఫీ వెజిటేబుల్స్ కానీ మన టైమింగ్స్ మెయింటైన్ చేస్తూ తింటే మన బాడీ మన కంట్రోల్లో ఉంటుంది. ఇప్పుడు మనం నాన్ వెజ్ ఇవన్నీ చేసినప్పుడు మనం మన బాడీ కంట్రోల్ వెళ్తాం. అలా కాకుండా మన బాడీ మన కంట్రోల్లో ఉండాలి అంటే డైట్ కూడా ఒక మెయిన్ పార్టే. మనం ఎంతవరకు తింటున్నాం, ఎంత మోతాదులో తింటున్నాం, ఏ టైమింగ్స్ తింటున్నాం అన్నది కూడా ముఖ్యమే.
అంటే టైమింగ్స్ ఏం ఫాలో అవ్వాలంటారు?
టైమింగ్స్ అంటే ఇప్పుడు మ్యాక్సిమం మనం మన షెడ్యూల్ బట్టి ఈ బిజీ లైఫ్లో మన షెడ్యూల్ని బట్టి ప్లాన్ చేసుకోవాలి. బట్ ఓవర్ నైట్స్ తినడం కూడా చాలా మంచిది కాదు. చాలామంది తినగానే పడుకోవడం ఇలాంటి వాటి వల్ల మనకు కరెక్ట్ రిజల్ట్ ఉండదు. మన బాడీలో వాటర్ కంటెంట్ కూడా ఎక్కువ తీసుకోవాలి. ఎంత వాటర్ కంటెంట్ అంత ఉంటే మనకు బాడీ అంత సపోర్ట్ చేస్తుంది. బాడీ మూమెంట్స్ కానీ డ్రై హెడ్ బాడీని డీహైడ్రేట్ అవ్వనివ్వకూడదు. ఇలాంటివి ఉంటే మనకు నెమ్మది నెమ్మదిగా రిజల్ట్ వస్తాయి. టైమింగ్స్ అంటే ఇప్పుడు చాలామంది ఎవ్రీ మన లంచ్ మీల్ కానీ దేనికంటే టూ త్రీ అవర్స్ గ్యాప్ అయితే మినిమం ఉండాలి. అండ్ మనం ఏదైనా ఆసన చేసేటప్పుడు మినిమం ఎంటీ స్టమక్తో చేస్తే బెటర్. టూ అవర్స్ గ్యాప్ ఉండాలి. ఇప్పుడు చాలామంది బిజీ లైఫ్లో ఏంటంటే సార్ నేను మార్నింగ్ టైంలో నాకు కుదరదు, ఈవినింగ్ టైంలో నాకు కుదరదు అంటూ ఉంటారు. ఆ టైంలో ఏం చేయాలంటే సరే మీకు కుదరనప్పుడు మినిమం మీరు తీసుకున్న లంచ్ ఆ బ్రేక్ఫాస్ట్ తీసుకున్న minimum two to two and half hours gap ఉండి దాని తర్వాత మీరు జస్ట్ నార్మల్ సూక్ష్మ వ్యాయామాలు చేసుకొని ఆసనాస్ చేసుకుంటే రిజల్ట్ ఉంటుంది
అంటే ఇప్పుడు ఈ ఆసనాలు చేస్తూ ఆ డైట్ అనేది పాటిస్తే ఖచ్చితంగా మనకి రిజల్ట్ అనేది వస్తుందంట.
పక్కా.
ఇప్పుడు కొంతమంది సర్జరీకి వెళ్తారు, సో వాళ్ళు కూడా చేసే యోగా ఏమన్నా ఉంటుందా? అంటే ఒక్కొక్కసారి అంటే వన్స్ వచ్చిందంటే అది మళ్ళీ రాకూడదు అనేది ఉండదు కదా. సర్జరీ వరకు వెళ్ళారంటే వాళ్ళకి డెఫినెట్గా అక్కడ ఏదో ఖచ్చితంగా సహజంగా జరిగేదానికన్నా ఏదో అసహజంగా జరిగిందనేది ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ వస్తుందా అనే ఒక భయం చాలా మందికి ఉండొచ్చు. ఇప్పుడు మీరు చెప్పినట్టు హెరిడిటీ అన్నారు. హెరిడిటీ అంటే మోస్ట్లీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా వరకు ఉండొచ్చు, ఫుడ్ డైట్ కానీ ఇవన్నీ మారిపోతాయి. సో అలాంటి వాళ్ళు కూడా ఏమైనా చేయగలిగే ఆసనాలు ఉంటాయా?
ఇప్పుడు మ్యామ్ మీకు ఇంతకుముందు చెప్పాను ఈ విపరీతకరణ ముద్ర అని చెప్పాను కదా, అది సిజరింగ్ అయిన వాళ్ళు అంటే మనం ఏమైనా ఆపరేషన్స్కి వెళ్ళిన వాళ్ళు కూడా చేసుకోవచ్చు ప్రాబ్లమ్. బట్ కొద్ది ఒక్కసారి మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ కన్సల్టెన్సీ కూడా అంటే సజెషన్స్ కూడా తీసుకొని అండ్ మంచి యోగా ట్రైనర్ సజెషన్స్ తీసుకొని స్టార్ట్ చేస్తే బాగుంటుంది. అంటే లేదు సార్ నేను ఆన్లైన్లో చూసాను, నేను అక్కడ చూసాను, నేను చేసుకుంటే సరిపోద్ది, అలా కాకుండా ఎవరి విజిబుల్ అంటే ఇప్పుడు మన ఇన్స్ట్రక్టర్ దగ్గర పిలుచుకొని చేయడం కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయడం కానీ ఇలాంటివి చేస్తే మనకు రిజల్ట్ కొద్దిగా చూడొచ్చు. అండ్ ఇంకోటి మెయిన్ మనము మెయింటైన్ చేయాల్సింది మన బాడీని మన కంట్రోల్ ఉంచాలంటే ప్రాణాయామ కూడా ఇంపార్టెంట్.
ఇప్పుడు మీరు చెప్పారు కొన్ని ఆసనాల పేర్లు. ఇప్పుడు మనకి వారికోస్ వెయిన్స్కి కానీ ఇలా చాలాసార్లు మనం చాలా షోస్లో కానీ లేదా యూట్యూబ్లో కానీ కొన్ని ఆసనాలు అనేవి డైరెక్ట్గా చూస్తూ ఉంటాం. మీ బెల్లి తగ్గాలనుకుంటున్నారా, మీకు థైరాయిడ్ సమస్యలు ఉన్నాయా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఈ ఆసనాలు వేయండి, ఆ ఆసనాలు వేయండి అని డైరెక్ట్గా వాళ్ళు వేసి చూపించడమో లేకపోతే లైక్ కార్టూన్ బొమ్మల ద్వారా చూపించడం ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మేము అవి చూసి ఫాలో అవ్వచ్చు కదా. మేము యోగా ఇన్స్ట్రక్టర్ దగ్గరికి కానీ లేకపోతే ట్రైనర్ దగ్గరికి కానీ మాస్టర్ దగ్గరికి కానీ ఎందుకు ఇంకా వెళ్ళడం?
ఇది మంచి ప్రశ్న. యాక్చువల్లీ ఏంటంటే మ్యామ్, ఇప్పుడు మీరు అన్నట్టుగా ఏ ఏ సైట్ ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి, యూట్యూబ్ ఓపెన్ చేయండి, ఏ సైట్ ఓపెన్ చేసినా మనకు నంబర్ ఆఫ్ జస్ట్ సెర్చ్ చేస్తే చాలు. అదంతా ఎందుకు ఇప్పుడు ఏఐ వచ్చింది, జస్ట్ క్వశ్చన్ వేస్తే పేజీలు పేజీలు ఇచ్చేస్తుంది.
పేజీలు పేజీలు ఇస్తుంది.
అలా అని చెప్పేసి వాడు చెప్పింది కానీ డైరెక్ట్ చేయడం చాలా మంచిది. ఇప్పటికైనా కానీ మనం మనం ఫ్రెషర్గా బేసిక్ స్టార్ట్ చేస్తున్నామంటే కన్ఫామ్గా ఒక యోగా ట్రైనర్ ముందు పెట్టుకుని చేయడం చాలా మంచిది, లేదా వెళ్ళి యోగా క్లాసెస్ చేయడం చాలా మంచిది. ఒకరు విజిబిలిటీలో చేస్తే మనకు కరెక్ట్ ఉంటుంది. విజిబిలిటీ అని చెప్పేసి ఆన్లైన్ క్లాస్ అటెండ్ అవుతారని చెప్పడం కాదు, జస్ట్ మనకు పర్సన్ మన పక్క నుండి చేయించడం అన్నది చాలా బెటర్. అలా చేస్తే మనకి రిజల్ట్ కరెక్ట్ కరెక్ట్ రావచ్చు. ఇప్పుడు మీరు అన్నట్టు ఆన్లైన్లో చేసి చూసేదాము, వాళ్ళు కొన్ని ఆన్లైన్ క్లాసెస్లో ఏంటంటే జస్ట్ ఆసనాస్ చెప్తారు, బట్ ప్రతి ఆసనాస్కి కౌంటర్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మనం ఓవర్ బ్యాక్ బెండింగ్ చేసాం, ఫర్ సపోజ్ చక్రాసన అలా చేసాం, దానికి అలానే ఎక్కువ చేసామంటే మనకి బ్యాక్ పెయిన్ ఇష్యూస్ వస్తుంది. అది అయిన వెంటనే మనం దాని కౌంటర్ పోసెస్ ఫార్వర్డ్ బెండింగ్ కానీ ఇలాంటివి చేస్తూ ఉండాలి.
ఓకే, ఒక ఆసనం వేయగానే దానికి కౌంటర్ పొజిషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
కౌంటర్ పోసెస్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మనకి ఏంటంటే జస్ట్ ఇది చేస్తే తగ్గుతుంది అని చెప్పేసి కొన్ని ఆసనాలు చెప్పేస్తారు.
అంటే ఒక్కొక్కసారి కొన్ని ఆసనాలు వేసినప్పుడు మనం స్ట్రైన్ అయ్యామని అనిపించదు, అయినా సరే మనం కౌంటర్ పొజిషన్ అనేది వేయాలంటారా?
ప్రతి మనం స్ట్రెయిన్ అయినా అవ్వకుండా ఒక ఆసన చేసినామంటే దానికి కౌంటర్ పోజెస్ చేయాలి.
అవ్వకపోయినా ఖచ్చితంగా వేయాలి.
అది ఒక మినిమం టూ సెకండ్స్ కానీ త్రీ సెకండ్స్ కానీ counter poses must important. And ప్రతి మీరు అనుకోకుండా ఆసన స్టార్ట్ చేస్తున్నట్టు మినిమం ఒక five to ten minutes of సూక్ష్మ వ్యాయామాస్ అయితే చేయాలి. I mean మనం జాయింట్స్ ఫ్రీ చేసుకోవడం కానీ బాడీ ఫ్రీ చేసుకోవడం కానీ, డైరెక్ట్గా వచ్చేసి నేను ఆసనాకి వెళ్ళిపోతాను అంటే చాలా రిస్కీ అది. అంటే అప్పుడప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావచ్చు. అంటారు కదా, ఎంత పర్ఫెక్ట్ చేస్తే అంత రిజల్ట్ ఉంటుంది, ఎంత తక్కువ చేస్తే అంత నెగిటివ్ కూడా ఉంటుంది.
అదే అందులో తేడాలు జరిగితే అదే బ్యాడ్ రిజల్ట్ కూడా వస్తుంది.
అలా
అంటే ఇప్పుడు మనం డైరెక్ట్గా ఆన్లైన్లో చూసాం కదా అని చెప్పి ఆ పోస్చర్ నాకు వేయడం వచ్చని చెప్పి డైరెక్ట్గా ట్రై చేయకూడదు దాన్ని.
చేయకూడదు మేడం, అలాంటివి చేయడం చాలా కష్టం
ఖచ్చితంగా దానికి వామప్ అనేది ఉంటుంది. అంటే ఒక ఆసనాన్ని ఎలా వేయాలి, ఎలా తీయాలి, తర్వాత దానికి కౌంటర్ పొజిషన్ కూడా అన్నీ కూడా ఉంటాయంటారు.
ఉంటాయి. ఇది కరెక్ట్.
సో వీటన్నిటి వల్ల మనం ఒక ప్రాపర్ వేలో వెళ్తాం, రిజల్ట్ కూడా బాగా వస్తుంది అంటారు.
ప్రాపర్ వేలో వెళ్ళినప్పుడు మనకి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆన్లైన్లో చూసి చేసుకున్నా అంటే ఓకే, అతనికి యోగా మీద ఒక కొద్దిగా అవగాహన ఉంది అన్నప్పుడు అతను ఒక సజెషన్లో చూడడం బెటర్. అసలు మనకు అవగాహనే లేదు, బట్ వెళ్ళినాం, జస్ట్ వెళ్ళామా, ఆన్లైన్ క్లాస్ ఉందా, జాయిన్ అయ్యామా, చేసామా అంటే చెప్పలేము, అప్పుడప్పుడు ప్లస్ పాజిటివ్ అవ్వచ్చు, అప్పుడప్పుడు నెగిటివ్ అవ్వచ్చు. ఎందుకంటే ట్రైనర్ ఒకటి చెప్తూ ఉంటారు, ఆ టైంలో మనం సరిగ్గా వినడం వినకపోవడం వల్ల మనం ఒకటి చేయడం కానీ చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల చాలా ఇబ్బందులు కూడా ఫేస్ అయిన చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. తర్వాత ఆఫ్టర్ క్లాస్ తర్వాత సార్ మీరు నేను ఈరోజు చేశాను, నాకు ఈ ప్రాబ్లం అయింది అంటే ట్రైనర్ ఎక్కడో ఆన్లైన్ మీరు జస్ట్ కాల్ చేసి ట్రైనర్ స్కిప్ చేయడానికి చూస్తాడు. అలాంటి ఇష్యూస్.
ఇప్పుడు చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే ఇప్పుడు ఆన్లైన్లో అటెండ్ అవ్వడం అనేది బాగా చూస్తున్నాం. ఇప్పుడు ఈ రోజుల్లో కనుక తీసుకుంటే ఆన్లైన్లోనే మోస్ట్లీ యోగా అనేది చాలా వరకు చేస్తున్నారు. ఇప్పుడు అలా ఆన్లైన్లోని వాళ్ళు ఇన్స్ట్రక్షన్ తీసుకొని చేసేటప్పుడు వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయనుకోండి, అంటే అంతమందిలో మనం ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే నెంబర్ ఆఫ్ పీపుల్ని ఒకేసారి అరేంజ్ చేసుకుంటారు. అంటే ఒక్కసారి ఒక సిక్స్ టు సెవెన్ అలా ఒక సెషన్ పెట్టుకొని ఆ సెషన్లో ఒక ఒకేసారి ఒక ఫిఫ్టీ మెంబర్స్ని కూడా పెట్టి కొన్ని ప్లాట్ఫామ్స్లో ఆన్లైన్లో చేయించడం అనేది నేను చూసాను. అంటే అలాంటప్పుడు అసలు ఏముంటుంది, అలా ఏమొస్తుంది, ఒక ర్యాండమ్గా వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు. ఈవెన్ వాళ్ళకి మనం మన రియాక్షన్ కూడా తెలియదు వాళ్ళకి. ఆసన వాళ్ళు చెప్తూ ఉంటారు, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అఫ్ కోర్స్ మనందరి వీడియోస్ అయితే ఆన్ చేయమంటారు, బట్ ఎవరు ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఒక్కొక్కసారి అదేంటో అర్థం కాక మధ్యలో ఆగిపోయిన టైమ్స్ కూడా ఉంటాయి. అంటే ఆన్లైన్ అనేది ఎంతవరకు కరెక్ట్ అని
యాక్చువల్లీ ఏంటంటే మనం ఆన్లైన్లో మనం చాలామంది మీరు అన్నట్టు గ్రూప్ ఆఫ్ పీపుల్ తీసుకొని చేస్తారు. కాకపోతే ఆన్లైన్లో ఇప్పుడు అంతమంది తీసుకున్నప్పుడు ట్రైనర్ కూడా కొద్దిగా ఆలోచించే చేస్తారు. ఎందుకంటే అందరికీ బేసిక్ ఆసనాస్ అంటే ఆ ట్రైనర్స్ కూడా అడ్వాన్స్ లెవెల్గా వెళ్ళరు, జస్ట్ బేసిక్ ఆసనాస్తో క్లాసెస్ క్లోజ్ చేస్తారు మ్యాక్సిమం. బట్ మీరు అన్నట్టు కొందరు ఒకరు అడ్వాన్స్గా ఉండి ఒకటి రెండు ఆసనాలు చేసినప్పుడు మిస్టేక్స్ అవుతాయి అవుతూ ఉంటాయి, అప్పుడు క్లయింట్స్ ఇబ్బంది పడతారు. అందుకే నేను maximum go with offline అంటేనే చాలా బెటర్ అని నా ఒపీనియన్.
ఒకవేళ కాంట్ బట్ సిచ్యువేషన్లో ఆన్లైన్ తీసుకోవాల్సి వస్తే
అలాంటప్పుడు నా best suggestion one to one వెళ్ళండి.
వన్ టు వన్ వెళ్ళాలి.
వన్ టు వన్ వెళ్తే కా ట్రైనర్ కాన్సన్ట్రేషన్ మన పైన ఉంటుంది. వన్ టు వన్ వెళ్తే కొద్దిగా వీటి గ్రూప్ కన్నా వన్ టు వన్ కొద్దిగా బెటర్ రిజల్ట్ చూసుకోవచ్చు ఓటర్ కాబట్టి ట్రైనర్ కూడా మన మొత్తం అతని ఏమంటారు అతని ఆ పోర్షన్ మొత్తం
అంటే చూడ్డానికి ఒక్కలే ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మన మీద ఉంటుంది. ఆ పోస్చర్లో ఏ ఎటువంటి మిస్టేక్స్ వచ్చినా వెంటనే కరెక్ట్ చేయడానికి కూడా ఉంటుంది.
మన దగ్గరనే ఉంటుంది.
ఇంకేమైనా ఆసనాలు ఉన్నాయంటారా? ప్రాణాయామాలు కూడా ఏమైనా ఉన్నాయంటారా?
వెరికోస్ వెయిన్స్ అని మన బాడీని కంట్రోల్ చేయడం నార్మల్గా అనులోమ విలోమ కానీ, నాడిశుద్ధి ప్రాణాయామస్ కానీ, భ్రామరి ప్రాణాయామస్. ఫస్ట్ థింగ్ మన బాడీని మనం కంట్రోల్ చేసుకోవాలి అంటే మన బ్రీతింగ్ని, మన బాడీలో ఉన్న హీట్ని మనం కంట్రోల్ చేసి జస్ట్ నార్మల్ ప్రాణాయామం చేసుకుంటూ మెడిటేట్ చేస్తూ ఉంటే డైలీ మనం కరెక్ట్గా రిజల్ట్ తీసుకోవచ్చు. మెయిన్ మా ఫుడ్, వర్కౌట్, స్లీప్, ఇవి మూడు కరెక్ట్గా ఉన్నప్పుడు బాడీ మన కంట్రోల్లోనే ఉంటుంది. ఇప్పుడు ప్రతి పర్సన్కి minimum without break six hours of sleep అయితే ఉండాలి.
సిక్స్ అవర్స్ స్లీప్ ఉండాలి
సిక్స్ సిక్స్ మినిమం. మనం ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా అది డే ఆర్ నైట్ అని కాకుండా
అంటే ఆ సిక్స్ అవర్స్ స్లీప్ అనేది ఏ టైంలో ఉండాలి? ఏ టైంలోనైనా ఉండొచ్చు అంటారా?
యాక్చువల్లీ మిడ్ నైట్ మనం నైట్ స్లీప్స్ అయితే చాలా బెటర్. బట్ ఇప్పుడు ఈ మధ్య IT field, ఈ ఫీల్డ్ సార్ మాకు డే షిఫ్ట్స్ నైట్ షిఫ్ట్స్ అవ్వట్లేదు అంటే ఓకే, మీరు దాన్ని బట్టి దాన్ని బట్టి మన కన్వీనియంట్గా టైమింగ్ సెట్ చేసుకోవచ్చు. But without break dis without disturbance ఒక సిక్స్ అవర్స్ ఆఫ్ స్లీప్ ఉంటే బాడీ హెల్తీగా రికవర్ అవుతుంది. యాక్చువల్లీ మనం వాస్ వర్కౌట్స్ ఎంత చేస్తామో అంత టైర్డ్ అయిన బాడీ మన స్లీప్లోనే రికవరీ అవుతుంది.
మనం పడుకున్నప్పుడే మన బాడీ మజిల్స్ రికవరీ అవ్వడానికి కారణం అక్కడే అవుతుంది. ఇంకోటి ఏంటంటే చాలామంది సార్ తినేసి వెంటనే పోయి పడుకోవడం, ఇది చాలా ఇష్యూస్.
తినగానే పడుకుంటారు, చాలా మందికి ఉంటుంది ఈ అలవాటు.
పోయి పడుకుంటారు చాలా సార్ ఏం చేశాను సార్, వర్కౌట్కి వెళ్ళాను సార్, ఆఫీస్కి వెళ్ళాను సార్, నైట్ అవుట్ మొత్తం వర్కౌట్ చేశాను, వర్క్ చేశాను, వచ్చాను, తిన్నాను, పడుకున్నాను. ఆ స్ట్రెస్ ఉంటుంది, ఒప్పుకుంటాను, నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే ఈ జనరేషన్లో వర్క్ స్ట్రెస్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. బట్ దాన్ని కూడా మనం కంట్రోల్ చేయాలి అంటే తిన్న వెంటనే పడుకోకుండా కంట్రోల్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది.
కొంచెం అలా ఫ్యామిలీతో కానీ లేకపోతే ఒక ప్రకృతిలోకి వెళ్ళడం కానీ.
లేదా ఒక ట్వంటీ మినిట్స్ వాకింగ్ అలా చేసుకుంటే చాలా బెటర్. తినడానికి ముందు చేసుకుంటే ఎక్సర్సైజ్, తిన్న తర్వాత చేసుకుంటే అది మనకి బాడీకి రిలాక్సేషన్.
ఇప్పుడు మీరు అన్నారు తినడానికి ముందనని. ఇప్పుడు జనరల్గా మనం మార్నింగ్ చాలా వరకు మార్నింగే ప్రిఫర్ చేస్తారు యోగా చేయడానికి, అంటే చాలా ఫ్రెష్ ఉంటుంది, ఫ్రెష్ ఉంటుంది, అలానే ఎంటీ స్టమక్ కూడా ఉంటుంది.
ఎస్, ఎగ్జాక్ట్లీ, ఫ్రెష్ ఉంటుంది, బాడీ మన కంట్రోల్ ఉంటుంది.
అలాంటప్పుడు చాలా మందికి ఏంటంటే లేవగానే నీళ్లు కానీ అలా ఏమైనా తాగడం అలవాటు ఉంటుంది, ఒక గ్రీన్ టీ కానీ లేకపోతే కొంతమందికి కాఫీ అని టీ అని అలా అలవాట్లు ఉంటూ ఉంటాయి. మరి వాళ్ళు అవి తీసుకొని చేస్తారు. చాలా మందికి డే అది తాగిన తర్వాత స్టార్ట్ అవుతుంది. మరి అలాంటప్పుడు వాళ్ళు ఎంత బ్రేక్ తీసుకొని చేయాలంటారు, లేకపోతే వెంటనే చేసేయచ్చు అంటారా, వాటరే కదా లిక్విడ్సే కదా అని?
వాటర్ మనం లేవగానే, ఎవరైనా లేవగానే ఒక బ్రష్ చేసుకున్న తర్వాత కానీ ఒక one glass of warm water తీసుకోవడం చాలా మంచిది health కి. ఎందుకంటే అప్పటికి మన నిద్రలో మన బాడీ డిహైడ్రేట్ అయితే అయిపోయి ఉంటుంది కాబట్టి మళ్ళీ హైడ్రేట్ చేయడానికి one glass of warm water తీసుకోవడం మంచిది. కాకపోతే ఈ కాఫీస్, గ్రీన్ టీస్ నేను సజెస్ట్ చేయను. జస్ట్ వామ్ వాటర్ తీసుకుని మనం వర్కౌట్, ఆఫ్టర్ వర్కౌట్ మీరు వెళ్ళాలంటే కాఫీ కానీ లెమన్ గ్రీన్ టీ కానీ ఇలా వెళ్ళొచ్చు. But one one glass of warm water తీసుకుంటే చేసి ఒక ఫైవ్ మినిట్స్లో మళ్ళీ వర్కౌట్ స్టార్ట్ చేయొచ్చు. ప్రాబ్లం ఏమి సరిపోతుంది, no problem,
ఫైవ్ మినిట్స్ తీసుకోవచ్చు అంటారా? అంటే జనరల్గా లిక్విడ్స్ డైజెస్ట్ అవ్వాలంటే ఫిఫ్టీన్ మినిట్స్ తీసుకోవాలని అంటూ ఉంటారు.
నో ప్రాబ్లం. జస్ట్ మనం ఎందుకంటే బాడీ ఆల్రెడీ డిహైడ్రేట్ ఉంటుంది కాబట్టి ఫైవ్ మినిట్స్.
చాలా చక్కగా చెప్పారు. అంటే వారికోస్ వెయిన్స్ ఉన్నాయి వాళ్ళు ఎలాంటి ఆసనాలు వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, అలాగే ఆసనాలు మాత్రమే కాదు దాంతోపాటు ప్రాపర్ డైట్ కూడా ఉండాలి. అంటే మన లైఫ్లో నిజంగానే ముఖ్యమైనవి ఏంటంటే స్లీపు, మన షెడ్యూల్, అలాగే మన వర్క్ షెడ్యూల్ ఏముంటుందో అది, డై ఎక్సర్సైజ్, వర్కౌట్స్ ఇవన్నీ కూడా మెయిన్ రోల్ అనేవి ప్లే చేస్తాయి. కానీ మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ ఏంటంటే వీటిల్లోనే చేస్తూ ఉంటాం. సో అవనేది మనం కనుక మనం కంట్రోల్ చేసుకొని మనం ఒక ఆర్డర్లో పెట్టుకొని ఇవన్నీ పాటిస్తే ఖచ్చితంగా మనం health అనేది సాధిస్తాం అని చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much.